Hello friends, welcome to Kostha Kitchen. ఈరోజు ఎంతో రుచికరమైన, మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఆంధ్రా స్టైల్ చేపల పులుసు చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చేపల పులుసు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా చేస్తారు. ఒక్కసారి నేను చేసిన విధంగా చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఇలాంటి వంటలు ఎన్నో చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తా. ఇంకా తయారు చేసే విధానంలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని దానిలో ఒక గ్లాస్ వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టుకోండి. నేను 1 కేజీ చేపని ముక్కలుగా చేయించి ఉప్పు వేసి కడిగి తీసుకున్నా. ఒక మిక్సీ జార్లోకి 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ గసగసాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 3 యాలుకలు, 12 లవంగాలు, 2 ఇంచెస్ అల్లం, 20 వెల్లుల్లి రెబ్బలు, 3 ఉల్లిపాయలను ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. వాటిని మిక్సీ చేసి వీడియోలో చూపించిన విధంగా మెత్తగా చేసుకుని దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాని మీద కడాయి పెట్టి, కడాయి వేడెక్కిన తర్వాత దానిలో 4 స్పూన్ల ఆయిల్ పోయండి. చేపల పులుసు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిర్చిని చీరికలుగా చేసి వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు దానిలో ఆల్రెడీ మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకున్న మిశ్రమం అంతా వేసి బాగా ఫ్రై చేయండి. 4 ఎండుమిర్చిని వేసి బాగా కలపండి. ఇది ముందు తాలింపులో కూడా వేసుకోవచ్చు. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. మూత తీసి బాగా కలపండి. ఒక అర స్పూన్ పసుపు వేసి కలపండి. ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పు వేసి బాగా కలపండి.
ఇప్పుడు దానిలో 2 స్పూన్స్ కారం వేసి బాగా కలపండి. ఒక రమ్మ కరివేపాకును కూడా వేయండి. ఇప్పుడు ఆల్రెడీ కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వీడియోలో చూపించిన విధంగా మసాలాలో వేయండి. వాటికి మసాలా అంతా పట్టేటట్లుగా జాగ్రత్తగా మిక్స్ చేయండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండుని రసంగా చేసుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని పోసి బాగా కలపండి. మూత పెట్టి పులుసంతా బాగా మరగనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కడాయిని మెల్లిగా తిప్పి దీన్ని గరిటతో కలిపితే ముక్క విడిపోయే ఛాన్స్ ఉంది, అందుకే జాగ్రత్తగా కలపండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. కూర అంతా బాగా ఉడికి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత దీనిలో కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేయండి. అంతే అండి, ఎంతో రుచికరమైన ఆంధ్రా స్టైల్ చేపల పులుసు రెడీ అయిపోయింది. దీన్ని రైస్లో కానీ, పులకాలో కానీ, చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you. Thank you for watching.